అస్సలం అలైకుం ఫ్రెండ్స్, మీరు ఒక బ్యాడ్ ఇంజనీర్ అయితే కొన్ని వందల మందిని కీడు చేస్తారేమో. మీరు బ్యాడ్ డాక్టర్ అయితే కొన్ని వందల మందిని చికిత్స సరిగ్గా చేయరేమో. మీరు బ్యాడ్ టీచర్ అయితే తరతరాలను నాశనం చేసిన వారు అవుతారు. అందుకే టీచర్ ప్రొఫెషన్ అన్ని ప్రొఫెషన్స్ కంటే చాలా ముఖ్యమైన ప్రొఫెషన్. ఇందులో మనసున్న మంచి మనుషులు టీచింగ్ ప్రొఫెషన్లో ఉండాలి. టీచర్స్ డే సందర్భంగా మేము పలువురితో కలిసి సంభాషించాము. వారు ఏమన్నారంటే, మీ దృష్టిలో ఒక మంచి టీచర్ లక్షణాలు ఏంటి?
మంచి టీచర్ లక్షణాలు అంటే, ఈ రోజుల్లో టీచర్లు ఎలా తయారయ్యారంటే, టీచర్లు అంటే ఏదో వచ్చింది చెప్పి నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోతున్నారు. కాకపోతే నా దృష్టిలో మంచి టీచర్ లక్షణాలు ఏంటంటే పిల్లలకి అర్థమయ్యేలా చెప్పడం. ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లోడి మేధస్సు అనేది వేరుగా ఉంటుంది. కొందరు తొందరగా క్యాచ్ చేసుకోగలుగుతారు, కొందరు చేసుకోలేరు. ప్రతి విషయం పిల్లలకి అర్థమయ్యేటట్టు బోధించడమే నా దృష్టిలో మంచి టీచర్ యొక్క లక్షణం.
ఒక మంచి టీచర్ లక్షణాలు ఎట్లా ఉండాలంటే, అతనికి బాగా నాలెడ్జ్ ఉండాలి, లోక జ్ఞానం కూడా ఉండాలి. ఓన్లీ సబ్జెక్ట్ మ్యాటర్ చెప్పి సిలబస్ కంప్లీట్ చేయడం కాదు.
టీచర్స్ అందరు చాలా మంచోళ్ళు. Because ఆ ప్రొఫెషన్ ఎంత నోబుల్ అంటే ప్రతి ఒక్కరు దాంట్లో దిగినారంటే if they are even though bad they will become good. అంటే వాళ్ళు ఎట్లా అంటే after one month two months తర్వాత చేంజ్ అయిపోతారు, మెంటాలిటీ చేంజ్ అవుతుంది.
టీచర్ అంటే ఇప్పుడు ఎలా ఉండాలంటే పొలైట్లీ కమ్యూనికేట్ చేయాలి స్టూడెంట్స్తో, రూడ్గా ఉండొద్దు.
Okay.
So this is the first quality of teacher.
Okay.
స్టూడెంట్స్తో ఫ్రెండ్లీగా ఉండాలి, వాళ్ళ స్టూడెంట్స్తో బాండింగ్ బాగుండాలి. వాళ్ళు చెప్పే విధానం కానీ వాళ్ళకి అర్థమవుతుందా లేదా, వాళ్ళతో క్లోజ్నెస్ బాగా పెరిగితే టీచర్స్ స్టూడెంట్స్ కూడా అర్థం చేసుకొని వాళ్ళు నేర్చుకోవడానికి బాగుంటుంది. అంటే వాళ్ళు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఫస్ట్లీ స్ట్రిక్ట్గా ఉంటే అదంతా, అంటే స్ట్రిక్ట్గా ఉన్నారనుకో వాళ్ళకి ఈ సార్తో స్ట్రిక్ట్గా ఉంటాడు అంటే ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పోతుంది. ఫస్ట్ ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళతో బాండింగ్ బాగా పెరిగి ఆ నేర్చుకోవాలన్న తపన బాగా పెరుగుతుంది ఫస్ట్లీ.
పా పాఠ్య పుస్తకాలతో పాటు మిగతా అంశాలు కూడా, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా నేర్పించాలి వాళ్ళకి.
అంటే there is no bad and good teacher, all our teachers are very good teachers.
What about the students? ఎవరైతే రూ వాళ్ళు రూడ్గా బిహేవ్ చేస్తే వాళ్ళు కూడా కొంచెం కంట్రోల్ చేయాలి కదా.
స్టూడెంట్స్ స్టూడెంట్ అంటే ఫస్ట్ టీచర్స్ ముందు స్టూడెంట్స్కి ప్రేమతో మాట్లాడాలి. ఇప్పుడు స్టూడెంట్స్ వింటలేరంటే then we have to become somewhat strict. కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలా, ఇంకా వాళ్ళు వినకపోతే వాళ్ళు మీ పేరెంట్స్తో కమ్యూనికేట్ చేసి కౌన్సిలింగ్ చేపియాలి.
Okay, great. అయితే అలానే ఇప్పుడు మరి ఒక చెడ్డ టీచర్ని ఎలా డిఫైన్ చేస్తారు?
చెడ్డ టీచర్ అంటే ఈ ఇవాళ రేపు నేను ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తానండి. ఉదాహరణకి మన కార్పొరేట్ కాలేజీలు తీసుకుంటే, పేర్లు చెప్పదలుచుకోవట్లేదు నేను, ఇవాళ రేపు ప్రతి చోట కార్పొరేట్ కాలేజీలు వచ్చేసినాయి గత ఇరవై సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నట్లయితే. అందులో ఏముంది, ఏదో బ్రహ్మాండంగా ప్రింట్ చేసి మెటీరియల్ ఇచ్చేస్తున్నారు. ఇచ్చేసి అదే పద్దాకా చదువుకోమని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎందుకు చదువుతున్నారు, ఏం చదవాలి, ఎందుకు చదవాలి అనేది చెప్పడం లేదు.
చెడ్డ టీచర్ లక్షణాలు అంటే ఏందో వస్తాడు, ఆ సిలబస్ కంప్లీట్ చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఆ పాఠం ఆ పాఠం మిగతా నా నాది కాదు సబ్జెక్టు అని పిల్లల ఏ డౌట్స్ను క్లియర్ చేయడు.
వాళ్ళతో ప్రవర్తించే విధానము ఒక అంటే బ్యాడ్ వే ఆఫ్ ప్రవర్తిస్తారు కదా వాళ్ళు, ఆ విధానం వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ ఇంప్రెషన్ ఏర్పడిపోతుంది.
ఉత్తి జాబ్ కోసం పని చేస్తే they are not good teachers.
Okay, fine.
So they have to వాళ్ళు మారాలి. ఎలా అంటే నా పని teaching, not as per job I have to work.
Still I will be with my answer. Teachers అందరు చాలా మంచోళ్ళు. స్ట్రాటజీస్ తెలియకపోతే యాజ్ టైం వస్తే మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ వాళ్ళకి ట్రైన్ చేయొచ్చు, చాలా మంచిగా ట్రైన్ చేయొచ్చు. Because they came into the field, then it's our management responsibility that they can teach a few strategies. Then as the time passes, they will learn with the students. Experiential learning, even teachers need that. అది పెద్ద ఇష్యూ కూడా కాదు.